Welcome to Star9 News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ నిర్వహించిన గంగాధర నెల్లూరు నియోజకవర్గ శాసనసభ్యులు విఎం థామస్. ఈ సందర్భంగా ఆయన వైద్య అధికారులతో మాట్లాడుతూ రోగులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా నాణ్యమైన చికిత్సను అందించేలా వైద్యులు నిరంతరం అందుబాటులో ఉండాలని సూచించారు. 50 పడకల ఆసుపత్రి భవన నిర్మాణ పనులను వీక్షించారు. వీలైనంత తొందరగా భవన నిర్మాణ పనులు పూర్తి చేసి అధునాతనమైన సాంకేతిక పరికరాలను అందుబాటులోకి తెచ్చి ప్రజలు ఎలాంటి అత్యవసర పరిస్థితుల్లోనూ సుదూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అవసరమైన అన్ని వసతులతో కూడిన చికిత్సలు అందే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆసుపత్రి నిర్మాణ పనులలో నాణ్యత లోపం లేకుండా ప్రభుత్వం ఇచ్చిన గడువు లోపల ఆసుపత్రి భవనాన్ని అందించేలా ఇంజనీరింగ్ అధికారులతో చరవాణి ద్వారా కాంట్రాక్టర్ను సంప్రదించి నిర్మాణ పనులు వేగవంతం చేయాలన్నారు. వైద్యులతో మాట్లాడుతూ సమయ పాలన ఖచ్చితంగా పాటించాలని, ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తమ దృష్టికి తీసుకొస్తే వెంటనే తగు చర్యలు తీసుకుని సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య సిబ్బంది, తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గైనిక్
మధ్యలో ఎప్పుడైనా కానీ గైనిక్ ఏదైనా ఉంటే
ఒక్క నార్మల్ డెలివరీ మాత్రమే జరుగుతుంది. నార్మల్ డెలివరీ మాత్రం జరుగుతుంది.
నార్మల్ డెలివరీ చేస్తున్నాం.
సిజేరియన్ అట్లా ఏదన్నా ఓటీ లేదు.
ఓటీ లేదు సార్, ఓటీ లేదు. ఫెసిలిటీకి మనం రూమ్స్ వాళ్ళకి అప్లై చేస్తాం సార్.
సపోజ్ వచ్చి సిజేరియన్ అవసరం అయితే ఆడికి పంపిస్తారు.
వాళ్ళకి ఏం చేస్తామంటే మనకు ఎంపానల్మెంట్ కూడా డిపార్ట్మెంట్ లేదు సార్. మనం సిజేరియన్ అంటే కన్నా మనం నగిరి కానీ తిరుపతి కానీ సార్.
నగిరి
అదైనా నార్మల్ డెలివరీస్ ఏమైనా ఉన్నా మన వాళ్ళు ఇక్కడే చేయాలి. ఏమైనా ఫోర్సెప్స్ ఏమైనా ఉన్నా కూడా మనం
డెలివరీ
మొన్న ఒకటి మాత్రం పీపీహెచ్ ఒకటి కాంప్లికేట్ వచ్చింది. దాన్ని ఒకసారి నగిరి పంపించేసి నేనే చేసి
వెనకాల అందులో పిల్లలు. నా జీవితంలో నేను ఎక్కడ షెడ్లో పేషెంట్ పడుకున్నట్టు నేను చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. కాబట్టి ఫిబ్రవరి ఎండింగ్ అంతా బిల్డింగ్ రెడీ అవుతుందని ఆయన చెప్తున్నాడు. డిఈ చెప్పాడు, మీ డిఈ చెప్పారు. నాకు అది చూస్తే బిల్డింగ్ చూస్తే ఫిబ్రవరిలో ఇచ్చేటట్టు కనబడలేదు, ఇంకా మినిమం 2 years అవుతుందని అనిపిస్తుంది. కాబట్టి ఈ పేమెంట్ రిలీజ్ చేయాలంటే ఎవరితో మాట్లాడాలి?
మీరు హెల్త్ ఫండే చేయడం లేదు కదా, వేరే నిధుల నుంచి కదా తీసుకొస్తున్నారు మీరు. డిపార్ట్మెంట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ నుంచి రావడం లేదు ఫండ్స్.
Sir, cool drinks తెచ్చేసి రెండు బాటిల్స్ అమ్మ.
ఇప్పుడు లాస్ట్ టైం ఇది డిఎంఈ కింద పెట్టారు అంతే కదా, డిఎంఈ కింద పెట్టారు. వినండి, ఫస్ట్ పెట్టింది డిఎంఈ కింద, అందులో ఫండ్స్ లేదని చెప్పేసి నాబార్డ్ కింద మార్చినారు.
నాబార్డు
ఇప్పుడు అయితే నాబార్డ్ కిందనే పోతా ఉంది ఇది, అర్థమైందా? సో కాబట్టి నాబార్డ్ కింద మీకు ఇప్పుడు ఎంత పేమెంట్ వచ్చిందని మొత్తం చూసుకొని నేను ఇమ్మీడియట్గా కలెక్టర్ దగ్గర మాట్లాడతాను. అది వర్కౌట్ కాలేదంటే నేను డైరెక్ట్గా మీరు చెప్పినట్టు హెల్త్ డిపార్ట్మెంట్లో మాట్లాడతాను. బట్ నాకైతే తొందరగా పనులు జరగాలి.
ఫిబ్రవరి 19. పేమెంట్తో పని లేదు సార్. అగ్రిమెంట్ అయినప్పుడు అగ్రిమెంట్ ప్రకారం చేయాలి.
అగ్రిమెంట్ డబ్బులు రాదంటే అగ్రిమెంట్
అది కాంట్రాక్ట్ సంబంధం లేదు వాళ్ళకి. ఫండ్ లేకుండా.
ఎందుకు తీసుకుంటారు? సరే ఒక పని చేయండి, ఇంతవరకు ఎంతవరకు పని జరిగింది, ఎంత అమౌంట్ ఇచ్చినారు మీకు, ఎంత పెండింగ్ ఉంది, ఇంకా ఈ పెండింగ్లో ఎంతవరకు జరిగింది దాని ఎస్టిమేషన్ ఎంత, ఇంకా జరగాల్సిన ఏమేమి పని ఉంది దాని ఎస్టిమేషన్ ఎంత వేసి నాకు ఒక డీటెయిల్స్ ఇవ్వండి. నేను వీలైతే కలెక్టర్ దగ్గర కూర్చుంటాను, లేదంటే నేరుగా పోయి అక్కడ హెల్త్ డిపార్ట్మెంట్లో కూర్చుంటాను. ఈ నెంబర్ కూడా మీరు డ్రాప్ చేసి పంపించండి నాకు.